కుమార్ పరిశుద్ధాత్మ నామంలో దీన్ని ఆరంభిస్తూ మీటింగ్ యేసు నామంలో మార్చ్ 26th యేసు నామంలో. వేమవరపాడు దీవిస్తున్నాం. యేసు రక్తంతో కప్పుతున్నాం ప్రభు.
Amen.
అంధకార దురాత్మ సమూహం శక్తులను యేసు గద్దించి బంధించి లయపరుస్తున్నాం.
Amen.
ఇప్పుడే మీ యొక్క పరిశుద్ధాత్మను విడుదల చేస్తూ మీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాము.
Amen.
ప్రతి ఒక్కడు ప్రభా, నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ అందరూ వచ్చి సువార్త విని రక్షణ పొంది స్వస్థత నుండి ప్రభా విడుదల పొంది ప్రభా మీ యొక్క గొప్ప ఆనందాన్ని అనుభవించును గాక.
Praise the Lord.
మీ ప్రతి వాగ్దానం అవును ఆమేన్ అన్నారు ప్రభా.
Amen.
ప్రతి వాగ్దానం పొందుకునే వారు లాగా వారికి బలము ధైర్యం ఇచ్చి ప్రభా మీ కుమారులుగా చేసి ప్రభా అధికారంతో నింపి వారు వారి స్థలానికి వెళ్ళి ప్రభా అక్కడ దెయ్యపు శక్తులను చీకటి శక్తులను తుత్తునీయులుగా చేసేలాగా మీ యొక్క సైన్యంగా లేవనెత్తబడును గాక అని ప్రకటిస్తూ కైకలూరులో జరిగే మీటింగ్ కూడా దీవిస్తున్నా ప్రభా.
Amen.
ఈ యొక్క మీటింగ్ ని దీవించి మీ సువార్త ప్రకటింపబడి మీ రాజ్యము వచ్చి ప్రభా ప్రతి ఒక్క అంధకార రాజ్యాన్ని తుత్తునీయులుగా చేసి ప్రభా ప్రతి ఒక్క మనోనేత్రాలు తెరవబడి సర్వ సత్యంలోకి ప్రతి ఒక్కరు నడిపింపబడి ప్రభా వారి అధికారాన్ని వాడి ప్రభా మీ ప్రేమలో పడి అనేక మందిని మీ వైపు త్రిప్పుదురుగాక. అట్లానే ప్రభా ఎవరైతే నీతి వైపు తిప్పుతారో ప్రభా వారు ఆకాశంలో నక్షత్రంలోనే ఉంటారు ప్రభా.
Praise the Lord.
వీరందరూ నీతి వైపు త్రిప్పబడుదురుగాక.
Amen. Amen. Amen.
అటు పరిచర్య చేస్తున్న విజయ్ గారు, John Wesly గారు, సోదరి సుమలత గారిని ప్రభా వారి పరిచర్ని అందరిని దీవిస్తూ నజరేయుడైన ప్రార్థించి మేము అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నాం నమ్ముచున్నాము తండ్రి. ఆమేన్.
Amen. Amen. Amen.